మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగే ఇవాళ్ళకి సరిగ్గా ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు అవుతున్నప్పటికీ సిబిఐ దర్యాప్తు సంస్థ ఇప్పటికీ ఈ కేసులో ఉన్నటువంటి అసలు కుట్రదారులు ఎవరనేది కూడా ఇంకా నిర్ధారించలేనటువంటి పరిస్థితి సిబిఐ కోర్టులో కూడా ఇంకా ట్రయల్ కూడా ప్రారంభం కాని పరిస్థితుల్లో ఐదేళ్ళు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మార్చి పదిహేనవ తారీఖు ఐదో వర్ధంతి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అయితే వివేకానందరెడ్డి కడప జిల్లాలో అజాత శత్రువుగా ఉన్నటువంటి వివేకానందరెడ్డిని అంత కిరాతకంగా చంపాల్సినటువంటి అవసరమే వచ్చింది వాళ్ళకున్నటువంటి అవసరాలు ఆ కుట్రదారులు ఎవరనేది కూడా సిబిఐ త్వరలోనే నిగ్గు తేలుస్తాదని కూడా కుటుంబ సభ్యులు భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ వివేకానందరెడ్డి ఫ్యామిలీకి సంబంధించి వివేక భార్య సౌభాగ్యమ్మ గారు మన దగ్గర ఉన్నారు మొదటిసారిగా ఆమె మీడియా ముందుకు వచ్చి అసలు వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటి వైఎస్ రాజశేఖర రెడ్డితో పాటు దాదాపు ఏడు వందల మంది కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కలిసిమెలిసి ఉన్న నేపథ్యంలో ఎందుకు ఇలాంటి ఘోరమైనటువంటి పరిస్థితి జరిగింది అనే దాన్ని తెలుసుకునేందుకు మనతో మాట్లాడేందుకు సౌభాగ్యమ్మ గారు మన దగ్గర ఉన్నారు ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మేడం నమస్కారం మేడం ఇప్పుడు సారు హత్య జరిగే ఐదేళ్ళు అవుతోంది సరిగ్గా అసలు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వివేకానందరెడ్డి అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా ప్రాణం నమ్మకం అలాంటి వ్యక్తి అజాత శత్రువు అయినటువంటి వ్యక్తిని అంత కిరాతకంగా చంపాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందని మీరు అనుకుంటున్నారు నేను పూర్తిగా నమ్ముతాను రాజకీయ కారణాలే అంతకంటే ఏం లేవు రాజశేఖర రెడ్డి గారికి ఆయన లక్ష్మణులాగా ఉన్నాడని మీ అందరికీ తెలుసు ఆయన మంచితనము ఆయన ఇదే ఓర్చుకోలేకపోయినారు మీరే చెప్పినారు అజాత శత్రువు అని ఆయన ఎంత మంచివాడంటే చాలా మిత స్వభావి ఆయన మంచితనమే ఆయనకు ఈ పరిస్థితికి దారి తీసింది అంటే ఓర్చుకోలేకపోయినారు ఆయన మంచితనాన్ని ఏదో ఏ ఎమ్మెల్సీగా ఓడించి లేకుంటే ఇంకా ఎన్నో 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 ఇబ్బందులు పెట్టి ఆయన పక్కకు తోసేయాలనేమో అనుకున్నట్టు మేము గ్రహించలేకపోయినాం వాళ్ళ దృష్టిలో మా విషయంగా ఏముందో మేము గ్రహించలేకపోయినాం సార్కు ఒకటే ఉన్నింది జగన్ రెడ్డిని సీఎం చేయాలా జగన్ రెడ్డిని సీఎం చేయాలా సారుతో ఎవరైనా ఏదన్నా ఏదన్నా మాట్లాడినప్పుడు కూడా ఇది అన్ని విషయాలు పక్కన పెట్టండి మనం ఇప్పుడు జగన్ రెడ్డిని సీఎం చేసుకోవాలా కాబట్టి అంతవరకు మనము ఏ అన్ని పరిస్థితులు పక్కన పెట్టి మనము దాని మీదనే కాన్సన్ట్రేషన్ చేసి అదే అదేవిధంగా ముందుకు పోవాలని కూడా చెప్పేవాడు కుటుంబ నేపథ్యం ఎట్లా ఉండేది రాజశేఖర రెడ్డితో కానీ మీ ఫ్యామిలీతో కానీ వాళ్ళ కుటుంబం మీ కుటుంబం మధ్య అన్యోన్య అన్నమైనటువంటి జీవితం గడిపినటువంటి సందర్భాలు ఉంటాయి అంటే అవన్నీ నెమరు వేసుకుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం మేము చాలా బాగుండేము ఆయన చాలా అభిమానించేవాడు తమ్ముడు అంటే చాలా ఇష్టము చాలా బాగుండేవాళ్ళము దాని తర్వాత మాకు తెలియదు ఎవరెవరు మనసులలో ఏముందో అసలు చాలా బాధ మా ఇంట్లోనే మా చిత్రంలో అనుకుంటే అది చాలా గౌరవమైన పని రెండు వేల పదిహేడు ఎమ్మెల్సీ ఎలక్షన్ నుంచే వివేకానంద రెడ్డి పైన ఈ కుట్రలు కూడా జరగడం ప్రారంభమయ్యనేది కూడా ప్రధానంగా వస్తున్నటువంటి మాట అంటే ఆ ఎన్నికల్లో ఏం జరిగిందనుకుంటున్నారు దాని తర్వాత పరిణామాలు మీకున్నటువంటి అవగాహన మేరకు ఏం చెప్తారు నాకున్నటువంటి అవగాహనకు తప్పకుండా మా వాళ్ళే ఓడిచ్చినారు దాంట్లో ఇంకా సందేహమే లేదు అట్లనే ఆయన పక్కకు పోతారేమని అనుకున్నారేమో మాకు తెలియదు వాళ్ళ మనుషుల్లో ఏముంటుందో మాకేం తెలుస్తుంది మాకైతే ఏ ఇది లేదు మేము కలిసిపోయినాక కలిసిపోయినట్లుగానే ఉన్నాము కానీ అప్పటి ఎలక్షన్లలో మాకు ఎవరు చేసినారో వాళ్ళందరినీ ఈ రోజుకి ఇప్పుడు ఇప్పుడు కలుపుకుంటాను వింటున్న ఈ రోజుకి ఇప్పుడు ఎలక్షన్లలో అవసరానికి కలుపుకుంటారు అన్నట్టున్నారు ఇంతవరకు కూడా మా మాకు చేసిన వాళ్ళు కలుపుకోవాలంటే వాళ్ళకి ఎంత ద్వేషం ఉందో చూడండి మా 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 అసలు మాకు లేదు మా మనసులు మీ మనసులు అని కలిసిపోయినాక అందరం కలిసిపోయినట్లే కదా మరి ఎందుకు అట్లా తలంపులు ఉన్నాయో మాకైతే తెలియదు మీరు మీరు వీళ్ళు అని వీళ్ళని పక్కన పెట్టేసినారు అది ఏమో అది అది ఏం రాజకీయమో వాళ్ళకు అది రాజకీయ విషయంగా ఎంత మేలు చేస్తుందో అది వాళ్ళకే తెలియాలి ఇప్పుడు రాజకీయం అంటే మనుషులు కావాలి మనుషులు కలుపుకొని పోయేటట్లు ఉండాలా కానీ ఈ గ్రూప్ రాజకీయాలు అంటే మాకు అస్సలు తెలియదు మా సార్కి అస్సలే తెలియదు వాళ్ళు ఏమైనా గ్రూప్ రాజకీయాలు మెయింటైన్ చేయాలనుకున్నారేమో అది కూడా మాకు తెలియదు మా మనసులలో ఏదన్నా ఉంటే కదా అశ్వేది ఒకసారి మాకు లేవు కదా లేనప్పుడు మాకెటా తెలుస్తుంది ఈ హత్య కేసుకు సంబంధించి అంటే సిబిఐ కావచ్చు మీ కుటుంబ సభ్యులు సునీత మేడం కావచ్చు అందరూ కూడా అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి వైపే అన్ని వేలు కూడా చూపిస్తున్నాయి అంటే సిబిఐకి వచ్చినటువంటి సాక్ష్యాధారాలు అన్నీ కూడా వాళ్ళే ఇందులో కీలక పాత్ర పోషించారు వాళ్ళ ప్రమేయమే ఎక్కువగా ఉందని కూడా చెప్తా ఉన్నారు అయినప్పటికీ అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా బయట తిరుగుతూ ఉన్నారు దీన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది కాబట్టి వాళ్ళకి అన్ని హంగులు ఉన్నాయి మాకు ఏమీ హంగులు లేవు కాబట్టి వాళ్ళు అన్ని హంగులు ఉండేవాళ్ళు కాబట్టి చేసుకోగలుగుతుంటారు బాబాయి హత్య జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా సిబిఐ ఎంక్వైరీ కావాలని కూడా హైకోర్టులో పిటిషన్ వేసినాడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పిటిషన్ కూడా ఉపసంహరించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఆయన మళ్ళీ దాదాపు మూడు సీట్లను కూడా మార్చి మార్చి వేసినా కూడా ఎవరు హంతకులు అనేది కూడా నిగ్గు తేల్చలేటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్రపైన మీరు ఏం చెప్తారు ఇంకా అదంతా జగ మెరిగిన సత్యమే కదమ్మా మనం రోజు ఎప్పుడు న్యూస్లలో వింటానే ఉన్నాము మరి ఫస్ట్ చేసినాడు మళ్ళీ వద్దనుకున్నాడు మా పాప అన్న మీరు చేస్తారా లేకుంటే నన్ను నన్ను చేసుకోమంటారా అని పదే పదే వాళ్లకు పదే పదే అంటే ఆయనే మాకేం ఎప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వలేదు డైరెక్ట్గా మాట్లాడేదానికి స్కోప్ ఇవ్వలేదు సార్ చనిపోయిన తర్వాత మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒక్కసారే పోయినాము ఆయన దగ్గరికి మాట్లాడేదానికి అప్పుడు కూడా ఈ మా కుటుంబ సభ్యులు వాళ్ళు మాత్రమే ఉండలేము మళ్ళీ పక్కన వేరే వాళ్ళని కూడా పెట్టినాడు మాట్లాడినాము మాట్లాడితే అప్పుడు రాజశేఖర రెడ్డిని బ్లేమ్ చేసినాడు మేము చెప్పినాము రాజశేఖర రెడ్డి అయినా సరే సునీత అయినా సరే ఇవి నేనైనా సరే ఎవరైనా తేల్చాల్సిందే అని చెప్పిన నేనే చెప్పిన మాట హత్య కేసును తేల్చడానికి సునీత మేడం గారు ఒంటరిగా న్యాయ పోరాటం చేస్తున్నారు ఇక్కడ పులివెందల నుంచి ఢిల్లీ వరకు కూడా ఆమె న్యాయస్థానాలు గడప తొక్కుతున్నటువంటి పరిస్థితి కానీ ఇప్పుడు మీ కుటుంబం ఒంటరిగా ఉంది అంటే ఏడు వందల మంది కుటుంబం అని చెప్పుకునే మేడం పదే పదే చెప్తా ఉంటారు కుటుంబము ఒకప్పుడు ఉన్నారులేండి ఇప్పుడు అంతమంది అంటే పెద్దవాళ్ళు అందరూ ఇంకా పోయి ఉంటారు కదా అంటే ఫ్యామిలీ ట్రీ తీసుకుంటే ఉన్నారంటే సార్ వాళ్ళు అబ్బాతరం నుంచి తీసుకుంటే అబ్బాతరం నుంచి అంటే ఇప్పుడు అందరూ లేరు కదా ఒంటరిగా పోరాటం చేస్తూ ఉంటే మీకు తల్లిగా మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం చాలా బాధగా ఉంటుంది అయినా గర్వంగా ఉంటుంది చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతా ఒంటరి పోరాటం చేస్తుంది అంటే ఇంకా బాధ బాధతో పాటు గర్వంగా ఫీల్ అవుతా నేనైతే ఎక్కువ గర్వంగానే ఫీల్ అవుతా బాధ కంటే కూడా ఉన్నప్పటికీ ఇంకా గర్వంగా ఫీల్ అవుతా వివేక హత్య కేసు విషయము హత్య జరిగిందనే విషయము ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు కృష్ణారెడ్డి ద్వారా అందరి బాహ్య ప్రపంచానికి తెలుసు కానీ అంతకంటే ముందే ఐదు గంటలకే జగన్కి రెడ్డికి అవినాశ్ రెడ్డి ద్వారా తెలిసిందనేది కూడా సిబిఐ చెప్తున్నటువంటి మాట దీ దీంట్లో మీకున్నటువంటి సమాచారం నేను కూడా అట్లనే వినడమేనండి నాకు అదే ఆయన ఎవరో ఆఫీసర్ ఎవరో చెప్పినాడు కదా అప్పుడు విన్నాను అవునా అని అనుకున్నాను నేను కూడా అంటే అదే అందరూ చెప్తున్నారు కదా పొద్దున జరిగితే సాయంకాలం వచ్చినాడంటారు అది కూడా నాకు తెలియదు ఎందుకంటే మా బాధలలో మేము ఉంటాం కదా మేము మధ్యాహ్నానికి వచ్చేసాము తెలుసుదామంటే బయలుదేరి ఇప్పుడు నాలుగు గంటలకు వచ్చినాడు జగన్ అన్నారు నాకైతే అది కూడా తెలియదు మరి ఎందుకు లే అంత లేట్గా ఎందుకు వచ్చినాడో ఈ ఆ అన్నిటిని బట్టి ఏమర్థం చేసుకోవాలన్నా మీరే అర్థం చేసుకోండి ఒకవైపు సునీత మేడం గారు తన తండ్రిని చంపినటువంటి హంతకులు ఎవరో బయటికి రావాలి అని పోరాటం చేస్తున్నాడు ప్రతి గడప తొక్కుతున్నారు ఆమె హంతకులు ఎవరో తేల్చుకోవడానికి కక్షలు కార్పణాలు అసలే అవసరం లే మాకు పగ ద్వేషాలు అవసరం అవసరమే లే అంత కక్ష నింది అంత అసూలు ఎందుకున్నాయి మేము ఇంతగా మంచిగా అందరూ బాగుండాలి అందరూ బాగుండాలని ఇంత ఇంత పోరాడితే ఎందుకు అంత కక్ష కట్టాల్సిన అవసరం వాళ్ళకు వచ్చింది అసలు మేము ఎప్పుడో పూర్వకాలం మేము చిన్నప్పుడు ఇక్కడ హత్యలు అక్కడెత్తలు ఈడకునేలాడకునేలా అని వినేవాళ్ళము కానీ దేవుని దేవల వీళ్ళిద్దరూ పై ఒక లెవెల్కి వచ్చినాక రెడ్డి గారు వివేకం రెడ్డి గారు అవన్నీ దాదాపు ఇంక బాగుంది మన ఇది అనుకున్నప్పుడు మళ్ళీ ఇప్పుడు మనం ఐదేళ్ళగా చూస్తూనే ఉన్నాము ఈ పరిస్థితులు అంటే మా కుటుంబంలోనే అన్నీ ఉన్నాయి మంచి ఉంది చెడ ఉంది మిమ్మల్ని మానసికంగా మీ కుటుంబాన్ని కావచ్చు సునీత కుటుంబాన్ని కావచ్చు మానసికంగా దెబ్బ కొట్టడానికి అంటే ఈ కేసులో ముందుకు వెళ్లకుండా చేయడానికి ఓ వైపు వైకాపా నాయకులు కావచ్చు వాళ్ళ సాక్షి మీడియా కావచ్చు అంటే ఈ పాత్ర అంతా కూడా వివేకానంద హత్యలో కూడా సునీత దంపతులు ఉన్నారని కూడా పదే పదే విష ప్రచారం చేస్తున్నారు దీన్ని మీరు ఎట్లా చూస్తారు అదేనండి విష ప్రచారం చేస్తూ వాళ్ళకి ఏమన్నా ఇది ఉందా అంటే బుర్ర ఉందా ఎందుకంటే ఫస్ట్ వచ్చింది నీ దగ్గరికి న్యాయం చేయగింది బిగినింగ్లో సిబిఐకి పోతున్నామని పదే పదే నీకు తెలిపే పోయినాము నాకైతే ఆశ్చర్యం ఈ పాప ఇంకా రేపు ఈరోజు లాస్ట్ పోతే పోవాలా లేకుంటే ఇంకా అయిపోతుంది టైం లేదు ఇంకా ఆ రోజు పోలేదనుకో ఇంక రేపు పోయేదానికి లేదు ఆ రోజు కూడా వాళ్ళ మధ్యలో వాళ్ళ మనిషికి నేను వాళ్ళ పేర్లు కూడా చెప్పను నాకు వాళ్ళ పేర్లు ఉచ్చరించడానికి కూడా నాకు ఇష్టం ఉండదు నేను ఈరోజు సిబిఐకి వెళ్తున్నాను ఇప్పుడైనా చెప్పండి నేను అందవే ఉండా ఇప్పుడు మీరు మేము చేస్తామంటే కూడా నేను ఇప్పుడే డ్రాప్ అవుతా ఎప్పుడైనా చెప్పండి అంటే పోతే పోండి అంటారంట ఏమనుకోవాలా బాబాయి హత్య కేసులో ఛేదించడానికి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అండగా లేకపోవడాన్ని మీరు ఎట్లా చూస్తారు మేడం మీరు ఎప్పుడైనా మాట్లాడారా నేను తర్వాత ఎప్పుడు మాట్లాడాలి ఒక్కసారి మేము ఫ్యామిలీ మెంబెర్స్ కలిసి కూర్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడు మాట్లాడలేదు అది ఇప్పుడు మార్చి ఇది జరిగింది కదా ఆగస్టులో పోయినామనుకుంటా దాని తర్వాత నేను ఇప్పుడు మాట్లాడతాను ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి ఈ ఎన్నికల్లో మా అన్న జగన్ పార్టీకి ఓటనే సునీత మేడం వారం కిందట ఢిల్లీలో కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా పిలిపించారు ఆ మేడం ఇచ్చినటువంటి పిలుపుతో మీరు ఏకీభవిస్తారా తప్పకుండా ఏకీభవిస్తారు మన సారు తపనంతా అదే మన జిల్లా బాగుపడాలా మన రైతులు బాగుండాలా మన మన సొసైటీ బాగుండాలా అని తప్పించేవాడు నేను కూడా అదే తప్పిస్తా నేను కూడా అదే చెప్తున్నానండి నేను కూడా అదే చెప్తున్నా నేను కూడా అనుకున్నా బిగినింగ్లో అదేదో కులుస్తా అంటే కులగొట్టినారు కదా ఆ రోజే అనుకున్నాయి ఏంది శ్రాద్ధంగులు నీట్ చేస్తాడరే అని దేనికన్నా కూడా వాడుకోవచ్చు కదా కూలగట్టాల్సిన అవసరం ఏమొచ్చా మన ఇందులో మనం కూలగొట్టుకుంటామా సరే నీకు ఇష్టం లేదు ఇష్టం లేకుండా నువ్వు పోవాకు దాంట్లోకి ఆ ఇంట్లోకి నువ్వు పోవాకుంటాల్సిన మేడం ఇప్పుడు ఎన్నికలు ఒక నెల రోజుల్లో రాబోతున్నాయి ఈ నేపథ్యంలో వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యమ్మ కడప లేదా పులివెందల అసెంబ్లీకి పోటీ చేస్తారని కూడా జోరుగా ప్రచారం సాగుతోంది దీని మీద మీ అభిప్రాయం నేను ప్రచారం సోర్గా సాగుతుంది చూస్తుంటా పేపర్లలో చూస్తాడా న్యూస్లలో వింటాడా నవ్వుకుంటాంట నాకు రేపుని గురించి నా నేను ఎప్పుడన్నా దిగులు అంటే మా పాప చెప్తుంది అమ్మా ఈ రోజుకి ఈరోజు సార్లు రేపు గురించి ఆలోచన చేద్దు అది ఫైనల్గా ఏం చెప్తారు మేడం ఆ సారు మర్డర్ కేసుకు సంబంధించి ఏం కోరుకుంటున్నారు మీరు ప్రముఖంగా ప్రముఖంగా సార్ ఆశించింది జరగాలని అని కోరుకుంటుండ సారు చనిపోతా చనిపోతా ఏమనుకున్నాడు ఏమో జగన్ సీఎం కావాలనుకున్నాడు అయినాడు కానీ రాష్ట్రం అయితే సార్ కోరుకున్నట్టుగా లేదు సార్ రాష్ట్రం ప్రశాంతంగా ప్రజలందరూ ఎలాంటి భయం లేకుండా జీవించేదానికి ఇప్పుడు అస్సలు ఏం మాట్లాడితే ఏమో ఏం మాట్లాడితే ఏమో మాకు చూడదే కళ్యాణ మండపం మాకు రేపు ఫంక్షన్ పెట్టుకుందామంటే కళ్యాణ మండపం వేయకుండా ఉంటారు ఏమన్నా ఇది అంత ద్వేషాలు ఉన్నాయి ఎవరైనా వాళ్ళ దేశం వాళ్ళనే పతనం చేస్తుంది నిజంగా చెప్పాలంటే ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు నెక్స్ట్ వచ్చే అప్పుడు నెక్స్ట్ అన్నా ప్రశాంతంగా ఉండాలని నేనైతే మనసువాచ కోరుకుంటున్నా ఈ కేసులో అంతకులు ఎవరు అనేది నిగ్గు తెలుస్తారని మీకు పూర్తిగా విశ్వాసం ఉందో తప్పకుండా తప్పకుండా తేలుతారు విశ్వాసం నాకుంది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఒంటరి పోరాటము ఎంత ఎంత దౌరం తెచ్చినాం మేము ఎవరైనా ఎక్స్ప్రెస్ చేసి ఉంటారా ఎందుకంటే న్యాయం న్యాయం మా పక్షాన ఉంది కాబట్టి మేము ఇంత ధైర్యంగా ముందు పోగలుగుతాం లేకపోతే ఎట్టు పోగలుగుతాం మేము ఒక్క న్యాయాన్ని పట్టుకొని ఒక సత్యాన్ని పట్టుకొని మేము ముందుకెళ్తా ఇది వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యం మనోగతం అయితే ఈ కేసుకు సంబంధించి హంతకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా శిక్ష పడుతుందనేటువంటి విశ్వాసం తమకు ఉందని తమ కుమార్తె సునీత ఒంటరిగా న్యాయ పోరాటం చేస్తుందని న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు అయితే రాజకీయాల్లోకి వచ్చేది లేనిది భవిష్యత్ నిర్ణయిస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా సౌభాగ్యమ్మ గారు తేల్చి చెప్తున్నారు